హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు RJR properties service అండి. మన దగ్గర ఇప్పుడు ఒక మంచి ప్రాపర్టీ వచ్చిందండి సేల్కి. మనకు లీగల్గా గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని ఎలిజిబుల్ అండి. రైతు బంధే కానీ, రైతు బీమా కానీ, కిసాన్ యోజన కానీ, అన్ని రకాల స్కీమ్ ఈ ల్యాండ్కి ఎలిజిబుల్ అండి. అంటే దాదాపుగా మన దగ్గర ఉన్న ప్రతి ల్యాండ్కి అన్ని పర్ఫెక్ట్ ఉంటేనే నేను మార్కెట్లో అంటే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానండి. ఒకసారి వీడియోలో చూద్దాం.
Audio Jungle.
అండి. కంప్లీట్గా ప్లేన్ ల్యాండ్ ఉంటుంది. మనకు డాంబర్ రోడ్ నుంచి విలేజ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో రావాలి లోపలికి. మట్టి రోడ్ యాక్సెస్ ఉందండి. అంటే village to village connectivity road ఇది. దాదాపుగా చుట్టూ ఒక 300 మీటర్లు, అంటే ఒక 250-300 మీటర్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది దీనికి. 500 మీటర్స్ ఏమో విలేజ్ ప్లస్ బీటీ రోడ్ ఉంటుంది. దీనికి ఆపోజిట్లో ఒక 11 ఏకర్స్ ఫామ్ ఆయిల్ తోట ఇది. ఈ పక్కన రైట్ సైడ్ది కడిగిలేసింది. ఈ తోటకు ఆపోజిటే మనది 5 ఏకర్స్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ 5 ఏకర్స్ ఇప్పుడు అమ్మకానికి ఉన్నది. మనకు జనగాం జిల్లా వస్తుందండి, నర్మేట మండలం వస్తుంది. రేట్ వచ్చేసి ఎకరానికి 18 లక్షలండి. Genuine property, clear title. మీకు పట్టా పాస్బుక్, రైతు బంధు, అంటే గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ అన్నీ ఎలిజిబుల్ అండి.
దీనికి ఆపోజిట్ ఈ తోట.
ఇది గేటు, ఇది 11 ఎకరాలు, ఇది కూడా అమ్మకానికి ఉంది. దీనికి ఆపోజిటే మన సైట్ అండి.
వీడియో చూశారు కదండి. దీనికి సంబంధించిన ఏదైనా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ నా నుండి మీరు సేకరించవచ్చండి. ఎలాంటి డీటెయిల్స్ అయినా ఫుల్ ఫ్లెడ్జ్గా మీకు క్లారిఫై చేస్తాను. బయ్యర్ టు సెల్లర్ సిట్టింగ్ ఉంటుందండి. ఏదున్నా జెన్యున్గా ఉంటుంది. Thank you.